తులారాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరము తులారాశి వారికి మహోన్నత కాలంగా పేర్కొనవచ్చును. దైవబలం మెండుగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెంపొందించుకుంటారు. సున్నిత తత్వంలో కలిగి ఉంటారు. గురువు ద్వితీయార్ధంలో తృతీయ షష్టమాధిపతి అయిన గురువు నవమంలో సంచారము, యోగకారకుడైన శని షష్టమంలో సంచారము అయినందువలన గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. దాంపత్య జీవితము అనుకూలంగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకుంటారు. మనోవాంఛలు సిద్ధిస్తుంది. స్థిరాస్తి పెంపొందించుకుంటారు. అపరిష్కృతంగా ఉన్నటువంటి పనులు సరియైన సమయంలో ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. పుణ్యనది స్నానాలు చేస్తారు. ఆధ్యాత్మిక భావం పెంపొందించుకుంటారు. మొదలగు శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. కొన్ని గ్రహాలు అవయోగంగా ఉన్నాయి. కొన్ని అపనిందలు వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. నిందించిన వారు తర్వాత పాశ్చాత్తాపపడి ఉభయక్షేమం జరుగుతుంది. శుభకార్యాలకు సంబంధించిన ఖర్చులు అధికంగా ఉంటాయి. స్వశక్తిచే ఆత్మస్థైర్యం చే మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కొందరి వల్ల అనుకోని భేదాలు వచ్చి నప్పటికీ మనోధైర్యం మనోదైవ బలంతో ముందుకు వెళతారు. నూతనంగా వాహనము కొనుగోలు చేస్తారు. ఈ సంవత్సర ప్రారంభంలో 3 నెలల వరకు కొన్ని బాధలు అపనిందలు వచ్చినప్పటికీ మే 15 తారీఖు నుండి సంవత్సరం మొత్తము మంచి శుభ ఫలితాలే ఉంటాయి. ఈ సంవత్సరము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు మాత్రం చాలా బాగుంది. ప్రమోషన్లు సంప్రాప్తిస్తాయి. నూతన గృహ నిర్మాణం చేయించుకుంటారు. ప్రైవేట్ రంగాల్లో పనిచేయు వారికి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఆ ఉద్యోగాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. అధిక జీతంతో మంచి ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుందని చెప్పవచ్చును. ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగం లభిస్తుంది. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు చాలా బాగుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పక విజయం చేకూరుతుందని చెప్పవచ్చును. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. కళాకారులకు ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. నూతన అవకాశాలు కలిసి వస్తాయి. టీవీ, సినిమా రంగాల వారు, గాయని గాయకులకు, టెక్నీషియన్లకు ప్రభుత్వం సంబంధించినటువంటి అవార్డు రివార్డులు లభిస్తాయి. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారస్తులకు యోగదాయకంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వారు, వెండి బంగారం వ్యాపారస్తులు, నిత్యావసర వస్తువులు వ్యాపారం చేయున్నటువంటి వారికి విశేషమైనటువంటి లాభం ఉంటుంది. ఈ సంవత్సరములకు విద్యార్థులకు గురువు బలం చాలా బాగుంది. అందువలన మంచి పట్టుదలతో చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇంజనీరింగ్, మెడికల్, ఈసెట్, లాసెట్ మొదలగు అర్హత పరీక్షల యందు మంచి ర్యాంకులు సంపాదిస్తారు. మీకు కావలసిన చోట కాలేజీలో విజయాలు లభిస్తాయి, సీట్లు లభిస్తాయి. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంది. రెండు పంటలు బాగా పండుతాయి. ప్రభుత్వ సహాయ సహకారాలు పొందుతారు. గతములో చేసినటువంటి అప్పులను మాత్రం ఖచ్చితంగా తీర్చగలుగుతారు. గృహంలో శుభకార్యాలు కలిసి వస్తాయి. ఈ సంవత్సరము స్త్రీలకు పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది. ఆభరణాలు ఖచ్చితంగా కొంటారు. గృహంలో అనుకూల పరిస్థితులు ఉంటాయి. సంతాన విషయంలో సఖ్యత, దాంపత్య జీవితంలో అనుకూలత ఉంటుంది. కుటుంబంలో గౌరవ మర్యాదలు పెంపొందించుకుంటారు. వివాహం కాని వారికి ఈ ఖచ్చితంగా వివాహం అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద తులారాశి వారికి స్త్రీ పురుషులందరికీ మహోన్నత కాలంగా పేర్కొనవచ్చును. మే 15 తేదీ నుండి మొదలుకొని రాబోయే 3 సంవత్సరముల వరకు శుభకార్యాలలో అనుకూలత, సమయానికి డబ్బు చేతికి అందడము, అప్రయత్న ధనలాభ సూచన, కోర్టు కేసులలో విజయం చేకూర్చడం, మొండి బాకీలు వసూలు కావడము, దురాక్రమణలో ఉన్నటువంటి స్థల వివాదం పరిష్కారం ఖచ్చితంగా అవుతుంది. ఇంకా అనేక రకమైనటువంటి శుభ ఫలితాలు సంప్రాప్తించాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇంకా మంచి ఫలితాలు మీకు కావాలనుకున్నట్టయితే, మీ మీద ఉన్నటువంటి దృష్టి దోష నివారణను తొలగాలనుకుంటే, ఈర్ష్య ద్వేష భావాలతో వచ్చినటువంటి ఇబ్బందులు తొలగాలనుకుంటే శాంతి ప్రక్రియలు ఆచరించడం మంచిది. శివాభిషేకం చేయడము, శ్రీశైల సందర్శించడము, ఆంజనేయ స్వామికి సింధూర పూజ, ఆకుపూజ, వడ పూజ చేయించుకోవడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎలాంటి సందేహం లేదు. స్త్రీ శుభం భూయాత్. ఓం తత్సత్. తదుపరి వృశ్చిక రాశి.